When you look at the crime scenario, 2014 నుంచి 2018కి 8,62,000 నుంచి 12,65,000 అంటే there is an increase of overall 46.8% of overall increase reported క్రైమ్లో జరిగింది. అందులో బాడీలీ క్రైమ్స్ వచ్చేసి 3.6% ఓవరాల్ ఇంక్రీజ్ జరిగింది. రేప్లో 45.8%, అలానే హర్ట్ కేసెస్లో 95.3% ఇంక్రీజ్ జరిగింది. వైట్ కాలర్ అఫెన్సెస్లో there is an increase of 33.8% of overall increase. Cheating 47.9, criminal breach of trust 1.7% పెరగడం జరిగింది. అదేవిధంగా ఐపీసీ, అదర్ ఐపీసీ క్రైమ్స్ చూసుకున్నట్లయితే there overall increase of 98.2% crime increase అయింది. స్పెషల్ అండ్ లోకల్ లాస్లో అబౌట్ 69% ఇంక్రీజ్ అయింది. దీనికి సంబంధించి ఒక్కొక్క హెడ్ ఆఫ్ క్రైమ్లో ఏదైనా స్ట్రాటజీ వేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. దాంట్లో ప్రాపర్టీ క్రైమ్ సంబంధించి క్రైమ్ హాట్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయాలని. Sir, this presentation, sir, this hard copy అంటే సీక్వెన్స్ మారింది సార్, అంతే.
Okay, carry on, carry on.
Same thing sir, just sequence మారింది sir.
Okay, carry on, carry on. నేను దాన్ని చూస్తాను.
So sir, property క్రైమ్స్ని, క్రైమ్ హాట్స్పాట్స్ని అనలైజ్ చేయడం సార్, ప్యాటర్న్స్ అనలైజ్ చేయాలని. అలానే ముఖ్యంగా రిపీట్ అఫెండర్స్, ఎందుకంటే ఎక్కువ సార్లు ఒకసారి చేసిన అఫెండర్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాడు అఫెన్సెస్. సో రిపీట్ అఫెండర్స్ని, అలానే ఏరియాస్ ఆఫ్ హై ఇన్సిడెంట్స్ని ఐడెంటిఫై చేయటం, ముఖ్యంగా టార్గెట్ హార్డనింగ్ చేయాలని చెప్పి ఒక స్ట్రాటజీ అనుకున్నాం సార్, యాక్షన్ ప్లాన్. అందులో సీసీటీవీ కెమెరాస్ని, అంటే ఇంతకుముందు 15,000 సీసీటీవీ కెమెరాలు పెట్టినప్పుడు కూడా అవేవి ఫంక్షనింగ్లో లేవు సార్. ఏఎంసీ లేకపోవడం వల్ల అయితేనేమి.
No, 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 no. <clears throat> There is a lot of communication gap. <clears throat> That is where Suresh, where is he? ఈ సీసీటీవీ కెమెరాస్ ఎవరు చూస్తున్నారు? Suresh are ITC Meera?
IT is, yeah.
Sir, yes sir.
Just put the ITC slide presentation.
Sir, APSFL నుంచి
No, no, not necessary. ITC presentation కాదు. All CCTV cameras are functioning. Data is available. We are not seeing. 14,000 cameras are functioning. That is in Pi data center. All data is available for the last 5 years. This is where <clears throat> there is no integration, and I am not finding fault with you. Till yesterday you are not in the mainstream. You are not aware all these things. That is where it is very difficult. నాకు అందుకే మీ అందరితో ఏంటంటే ఇలాంటి మీటింగ్లో కూర్చొని పెట్టినప్పుడు కొన్ని ఐడియాస్ వస్తాయి. ఇంటెన్షన్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవడైనా క్రైమ్ చేసి అక్కడి నుంచి ఏ డైరెక్షన్ పోయినా within 10 minutes, 15 minutes intercept చేసి క్యాచ్ చేయాలి. That is the concept. Vehicle కానీ, చెక్కింగ్ కానీ, అక్కడి నుంచి మెసేజ్ కానీ, everything you can do it. అందుకే సీసీటీవీ కెమెరాలు పెట్టి not only roads, if necessary we want to go for cinema theatres, shopping malls, ఎవరైనా రౌడీ షీటర్స్ ఉంటే అన్ని ఫోటోలు కూడా పెట్టి వాడు క్రైమ్ చేయక మునిపే వాడిని వాచ్ చేసే పరిస్థితి పెట్టాలనుకున్నాం. ఇప్పుడు ఏమైనా ఫ్రీ ఫర్ ఆల్ అయిపోయింది క్రైమ్. వాడు గంజాయి తాగేసి వస్తున్నాడు, కొడుతున్నాడు, మనం చూస్తున్నాం, మనం పట్టుకోలేకపోయాం. ఇవన్నీ ఉన్నాయి. I will tell you how to do it. నా ఎవరు ఇక్కడ ఉండే మీరు చూస్తున్నారా, ఎవరు చూస్తున్నారా, క్లారిటీ ఇవ్వండి. సురేష్ కూడా రమ్మనండి. ఓన్లీ డ్రోన్స్ ఆయన చూస్తా ఉంటే సీసీటీవీ కెమెరాలు ఎవరు చూస్తున్నారు? మీరేనా? You are come here.
Suresh గారు డ్రోన్ సార్.
ఇద్దరు కూర్చొని పెడితే
ఏమో IT camera.
అందుకే వీళ్ళకు మీకు ఐడియా ఉందా?
ఎస్ సార్, నాకు ఐడియా ఉంది సార్. 14,770 కెమెరాస్ ఉన్నాయి సార్. ఏ రకమైనటువంటి కెమెరాలు దేనికి వాడుకోగలుగుతాం అనేది కూడా స్టాటిస్టిక్స్ అంతా ఉంది సార్.
నో డేటా కూడా వస్తా ఉంది కదా?
ఎస్ సార్, వస్తా ఉంది సార్.
మెయింటైన్ చేస్తున్నారు కదా?
ఎస్ సార్, సో కనీసం రెడ్ లైట్ వయలేషన్ డిటెక్షన్ కి ప్రస్తుతానికి కూడా వాడుతూ ఉన్నారు సార్.
నన్ను ఒకే దానికి కాదు, అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. ఉన్నాయి, డేటా వస్తా ఉంది, but it is not accessible to police.
అవును sir.
It is not use లో లేదు.
అవును sir.
That is the beauty of this previous government. 14,000 కెమెరాలు పెట్టి 14,000 కెమెరాల్లో డేటా వస్తా ఉంటే ఉపయోగించుకోలేదంటే నేను షార్ట్ టైంలో 2 మంత్స్ లో ఇవన్నీ ఇన్వెస్టిగేట్ మాట్లాడుతూ ఉంటే నాకు ఐడియాస్ వస్తున్నాయి. వేర్ I started, I చాలా సార్లు మీకు చెప్పాను, నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయండి అని. బట్ దాన్ని ఎట్ చేయాలని చెప్తాను నేను మీకు. మీరు అన్నట్టు లేవని కాదు, ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోలేదు అంతే. క్యారియా.
ప్రెజెంటేషన్.
అట్లనే అలార్మ్స్ అండ్ వార్నింగ్ సిస్టమ్ పెట్టాలని సార్, పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేయాలని, యాక్సెస్ కంట్రోల్, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అట్లే మెయిన్గా సార్ హ్యాబిచువల్ అఫెండర్స్ని సర్వేలెన్స్ పెట్టడం, ఎందుకంటే చాలా అఫెన్సెస్ మళ్ళీ చేసిన వాడు మళ్ళీ మళ్ళీ చేస్తా ఉన్నాడు, అది చూడాలని. అలానే సెక్యూరిటీ ఆడిట్స్ హై రిస్క్ ఏరియాస్లో చేద్దామని, తర్వాత కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్లో వల్నరబుల్ ప్రాపర్టీస్ ఏమున్నాయని చెప్పి వాటిని ఐడెంటిఫై చేయడం, నైట్ పెట్రోలింగ్ స్ట్రెంగ్తన్ చేయడం, ఇవి చేయడం ద్వారా ప్రాపర్టీ క్రైమ్ కంట్రోల్ చేయాలనుకుంటున్నాం సార్. సైబర్ క్రైమ్ కూడా there is an increase of about 175%. This is of course because of the digital activity పెరిగినాక ఖచ్చితంగా క్రైమ్ పెరుగుతా ఉంది సార్. తర్వాత చాలా మందికి ఎఫ్ఐఆర్స్ 2048 రిజిస్టర్ అయింది sir. This is the extent of cyber crime. దీనికి సంబంధించి యాక్షన్ ప్లాన్ ఏమనుకుంటున్నామంటే అసలు ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్వెస్టిగేటింగ్ క్యాపబిలిటీస్ ఏమున్నాయో ఒకసారి అసెస్ చేసుకొని ఏ ఏరియాలో వాళ్ళకి ట్రైనింగ్ చేయాలా, ఏ ఏరియాలో ఇంప్రూవ్మెంట్ జరగాలని కీ ఏరియాస్ చేసుకొని తర్వాత స్పెషలైజ్డ్ ట్రైనింగ్ ఇచ్చి టూల్స్ కూడా పర్చేజ్ చేసుకుని సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ పెంపొందించుకోవాలని. అదేవిధంగా ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అంటే ఈ సైబర్ క్రైమ్ లో మాత్రం అఫెన్స్ జరగకముందు ఆపటం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది అమాయకులు బలైపోతూ ఉంటారు, లక్షలు కోట్లు అమౌంట్ వెళ్ళిపోతుంది. కాబట్టి చాలా విస్తృతంగా పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్ చేపట్టవలసి ఉంది. దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రైవేట్ టెక్ కంపెనీస్ ని పార్ట్నర్షిప్ చేసుకొని, ఎందుకంటే మాకు ఎక్స్పర్టీస్ లేనట్లయితే ఇక్కడేమీ మోహడం లేకుండా వాళ్ళ బయట వాళ్ళ ఎక్స్పర్టీస్ తీసుకుందాం అని చెప్పి అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా సైబర్ ఫారెన్సిక్ ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా పెంపొందించుకోవాలనుకుంటా ఉన్నాం sir. Coming to the crime against women and children, I'm just giving the strategies which are meant for the district SPs and collectors, sir. I'm not going to the details of the statistics as such. So sexual assaults, rapes, crime against women, children ఎక్కువ అవటం వలన ఈ పెండింగ్ కేసు అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసుకొని రివ్యూ చేయటము, ఇన్వెస్టిగేషన్ ఫాస్ట్ ట్రాక్ చేయటం, అదేవిధంగా తొందరగా ట్రయల్ అయ్యే విధంగా చూసుకోవాలని, అలానే ప్రతి పోలీస్ స్టేషన్ లో కూడా విమెన్స్ హెల్ప్ డెస్క్ పెట్టుకోవాలని అనుకుంటా ఉన్నాము. ఇవన్నీ కూడా నెక్స్ట్ 100 డేస్ లో చేయాలని ప్లాన్ చేస్తున్నాం సార్ ప్రతి జిల్లాలో కూడా. అదేవిధంగా విమెన్ సేఫ్టీ గురించి అవేర్నెస్ క్యాంపెయిన్ చేయాలని, సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ స్కూల్స్ లో, కాలేజ్లో మిగతా స్టేక్ హోల్డర్స్ ఉపయోగించుకొని చేయాలని, అలానే ముఖ్యంగా ఆన్లైన్ హ్యారాస్మెంట్ విషయంలో డెడికేటెడ్ సైబర్ సెల్ ప్రతి చోట కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకుంటా ఉన్నాము. డయల్ 112కి సంబంధించినటువంటి వచ్చేటువంటి విమెన్ సేఫ్టీకి సంబంధించి దాన్ని కూడా బయట పబ్లిసిటీ ఇవ్వాలని, అదేవిధంగా సీసీటీవీ కవరేజ్ వల్నరబుల్ ఏరియాస్ పెంచుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాం సార్. ఇదే విషయంలో లాంగ్ టర్మ్ లో ఏమనుకుంటామంటే AI based CCTV analytics, అంటే సీసీటీవీలో మాకు వచ్చిన అనలిటిక్స్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అది ఎలా ఉందని తెలుసుకొని రియల్ టైం థ్రెట్ డిటెక్షన్ తెలుసుకోవాలని, అదేవిధంగా ఎమర్జెన్సీ రెస్పాన్స్ ని GPS enabled app ఒకటి తయారు చేసుకొని, ఇంతకు ముందే ఉంది సార్ అది, దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాము. సైబర్ పెట్రోల్ యూనిట్ ఒకటి పెట్టుకొని ముఖ్యంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి పొటెన్షియల్ ప్రిడేటర్స్ ని ఐడెంటిఫై చేయడానికి, వాళ్ళు మానిటర్ చేయడానికి పెట్టాలని అనుకుంటా ఉన్నాము. అలానే deploy GIS mapping to identify high risk zones ని ఐడెంటిఫై చేయాలని చెప్పేసి, VR based training ఇవ్వాలని చెప్పి మా ఆఫీసర్లు అనుకుంటున్నాం sir. Virtual reality based training, body worn cameras కూడా బాగా డిప్లాయ్ చేసి ముఖ్యంగా with real time streaming capacity ఉన్నట్లయితే దాన్ని ఆ కెపాసిటీస్ పెంపొందించుకోవాలనుకుంటా ఉన్నాం. This is a long term plan which will do beyond 100 days also sir. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన క్రైమ్ కూడాను కంట్రోల్ చేయడం కోసం district wide audit of the cases, atrocity cases అన్ని జరుగుతున్నాయని చెప్పి ఆడిట్ చేయటం, ముఖ్యంగా అగైన్ ఫైనలైజ్ అండర్ ఇన్వెస్టిగేషన్ తొందరగా చేయటం, ఛార్జ్ షీట్స్ త్వరితంగా వేయటం, ట్రయల్ కేసెస్ ని పీటీ కేసెస్ ని క్లోజ్ గా మానిటర్ చేసుకోవటం, ముఖ్యంగా మళ్ళీ దీంట్లో కూడాను కమ్యూనిటీ అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చేసుకోవడం ద్వారా కంట్రోల్ చేయాలనుకుంటా ఉన్నాం సార్.
Sir, road accidents విషయంలో ఇది this is one thing which is concerning. ఈ మధ్య కొంతకాలంలో కొంత తగ్గుముఖం పట్టినట్టుగా అనిపించినప్పుడు యాక్సిడెంట్స్ మనం తీసుకున్న కొన్ని చర్యల వల్ల, ముఖ్యంగా బ్లాక్ స్పాట్స్ అన్ని ఐడెంటిఫై చేయడం, తర్వాత special road safety task force ఒకటి పెట్టుకొని ట్రాఫిక్ రూల్స్ సరిగా ఎన్ఫోర్స్ చేసుకోవడం ద్వారాను, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం ద్వారాను, అదేవిధంగా అడ్వాన్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ ని ఇంప్లిమెంట్ చేసుకోవడం ద్వారాను, తర్వాత సేఫ్ డ్రైవింగ్ క్యాంపెయిన్ చేయడం ద్వారా రోడ్ యాక్సిడెంట్స్ ని కంట్రోల్ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం sir. Coming to the murder sir, pattern of murders, violent crime ఎట్లా ఉందో సార్ ఐడెంటిఫై చేసుకోవటం, ముఖ్యంగా డయల్ 100కి వచ్చేటువంటి కాల్స్ ద్వారాను మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాన్ని అనలైజ్ చేసుకోవడానికి ఒక విషయం అయితే, అదేవిధంగా పొటెన్షియల్ ట్రబుల్ మాంగర్స్ ఎవరున్నారు అని ఆలోచించుకోవటం, ఆ తర్వాత విజిబుల్ పోలీసింగ్ పెంచాలి. ఇక్కడ మాత్రం ఈ మర్డర్స్, పబ్లిక్ ఆర్డర్ సంబంధించిన అఫెన్స్ కంట్రోల్ చేయాలంటే కొంచెం ఆ క్రైమ్ ప్రోన్ ఏరియాలో విజిబిలిటీ ఆఫ్ పోలీస్ ఎక్కువ కనిపించాలా, అక్కడ ప్రజెన్స్ ఉండాలా, పికెట్స్ ఆర్గనైజ్ చేసుకోవాలా, వాళ్ళు కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పి అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్స్ పెంపొందించుకోవడం, ముఖ్యంగా fire arms, bombs, other weapons వీటిని ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చెక్ చేసుకోవటం, అదేవిధంగా వాటికి ఉన్నటువంటి లైసెన్సెస్ రెన్యూ చేసుకుంటారా లేదా చూసుకోవటం, ఆ తర్వాత ఫారెన్సిక్ క్యాపబిలిటీస్ పెంచుకోవటం, ఇంటెలిజెన్స్ ని పెంపొందించుకోవటం, ప్రిడిక్టివ్ అనాలిసిస్ చేసుకోవడం ద్వారా అసలు ఎట్లా ఉందని చెప్పి, ఎక్కడ జరిగే అవకాశం ఉందని చెప్పి మేము ఆలోచించుకోవటం ఒకటైతే, లాంగ్ టర్మ్ లో వచ్చేసి ముఖ్యంగా పొటెన్షియల్ క్రైమ్ హాట్ స్పాట్స్ విషయంలో ఉన్నటువంటి డేటాని సరిగా ప్రిడిక్టివ్ పోలీసింగ్ సాఫ్ట్వేర్ పెట్టుకోవడం ద్వారాను, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకుంటూ ఫేషియల్ రికగ్నిషన్ ద్వారాను సీసీటీవీలు సరిగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా మొబైల్ ఫారెన్సిక్ ల్యాబ్స్ ని పెంపొందించుకోవటం, ఆ తర్వాత AI based case management systems develop చేసుకోవాలనుకుంటా ఉన్నాం మేము. అదేవిధంగా ఏదైనా సీన్ లో సీన్ ఆఫ్ అఫెన్స్ ప్రిజర్వ్ చేసినాక జరిగేటువంటి ఎవిడెన్స్ ని కలెక్ట్ చేయడం ఎంతవరకు అవసరం అయితే ఎంత అవసరమో, అదేవిధంగా ఏదైనా ఒక చిన్న టెంపరేచర్ కానీ లేకపోతే హ్యూమిడిటీ కానీ జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల మళ్ళీ ఎవిడెన్స్ దెబ్బతినే అవకాశం ఉంది. దాన్ని కూడా ప్రిజర్వ్ చేసుకుని మానిటర్ చేసుకోవడం ద్వారా ఐఓటీ బేస్డ్ ఎన్విరాన్మెంటల్ సెన్సర్స్ పెట్టుకొని ఏదైనా ఎవిడెన్స్ మళ్ళీ చెడిపోకుండా దాన్ని మళ్ళీ ప్రిజర్వ్ చేసుకుంటాం ద్వారా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నాం సార్. ముఖ్యంగా ఫ్యాక్షన్ వైలెన్స్, రయట్స్ విషయంలో యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకున్నాము. Potential flash points, rival groups ముందుగానే ఐడెంటిఫై చేసుకొని మ్యాప్ చేసి పెట్టుకోవటం, ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ సరిగ్గా పెట్టుకోవటం, పీడీ యాక్ట్ ఎక్కడైతే అవసరమో అక్కడైతే, ఎక్కడ అవసరమైతే అక్కడ పీడీ యాక్ట్ ని వాడుకోవటం, పీస్ కమిటీస్ ద్వారాను క్యూఆర్టీస్, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెట్టుకోవడం ద్వారాను, రైయట్ కంట్రోల్ ఎక్విప్మెంట్ ట్రైనింగ్ రెగ్యులర్ గా ఇచ్చుకోవడం ద్వారాను, ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ పెట్టడం ద్వారాను, ముఖ్యంగా మళ్ళీ అగైన్ ఇల్లీగల్ ఆర్మ్స్ అవి రైడ్ చేయడం, సెర్చ్ చేయడం ద్వారా దాన్ని కంట్రోల్ చేయాలనుకుంటా ఉన్నాం సార్.
When it comes to left wing extremism, we have two major districts now which are now affected with left wing extremism. Alluri Sitaramaraju district LW affected district కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పినారు, ఐడెంటిఫై చేశారు. పార్వతీపురం జిల్లాని లెగసీ అండ్ ట్రస్ట్ డిస్ట్రిక్ట్ కింద మాత్రమే ఐడెంటిఫై చేశారు ఎంహెచ్ఏ. ప్రస్తుతం ఇంకా అది తప్పించి మనకు పెద్ద ఎల్డబ్ల్యూ యాంగిల్ ఎక్కువ ఇదేం లేదు. ap Chhattisgarh border లోను, అదేవిధంగా ఏఓబి ఏరియాస్ లో జాయింట్ ఆపరేషన్ చేయటం, అదేవిధంగా విఐపి సెక్యూరిటీ గురించి ఇంటెలిజెన్స్ నెట్వర్క్ పెంపొందించుకోవటం, కమ్యూనిటీ అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళని ప్రజల్ని నక్సలైట్ వైపు, నక్సలైజం వైపు వెళ్లకుండా.